కశ్మీర్లో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన operation sindoor దాటికి పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరైంది. తొలుత ఉగ్ర శిబిరాలతో మొదలైన operation sindoor క్రమంగా పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లు, రక్షణ స్థావరాలు, ఆయుధ రక్షణ వ్యవస్థలకు విస్తరించింది. దీంతో పాకిస్తాన్ అమెరికా సహాయం కోరింది. దీంతో అమెరికా సూచన మేరకు భారత్ కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ఇప్పటి వరకు ప్రచారం జరుగుతోంది. అయితే పాకిస్తాన్ వినతి మేరకే సీజ్ ఫైర్కు ఒప్పుకున్నట్లు భారత్ చెప్తుంది. కానీ పాకిస్తాన్ అమెరికాతో పాటు రష్యా సాయం కూడా కోరినట్లు వెల్లడైంది. రష్యా వార్తా సంస్థ టాస్ తాజాగా బయటపెట్టిన వివరాల ప్రకారం భారత్ చేపట్టిన operation sindoor తర్వాత ఆ దేశంతో ఘర్షణల్ని ఆపేందుకు, సమస్య పరిష్కారం కోసం పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ రష్యా అధ్యక్షుడు putin సాయం కోరారు. pak ప్రధాని సహాయకుడు సయ్యద్ తారిక్ ఫాతెమి ఓ లేఖ ద్వారా రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్కు ఈ సాయం విషయాన్ని ప్రస్తావించినట్లు తెలిపింది. భారత్లో ఉద్రిక్తతను తగ్గించే లక్ష్యంతో చేపట్టే ఏ దౌత్యపరమైన ప్రయత్నానికైనా ఇస్లామాబాద్ సిద్ధంగా ఉందని సయ్యద్ ఈ లేఖలో తెలిపారు. ఏ నిమిషంలోనైనా యుద్ధం ప్రారంభమయ్యే పరిస్థితిలో పొరుగువారు జీవించలేరని ఆయన అన్నారు. ఏదైనా తటస్థ మధ్యవర్తిత్వంతో జరిగే చర్చల్లో పాల్గొనడానికి పాకిస్తాన్ సిద్ధంగానే ఉన్నట్లు ఆయన సమాచారం పంపారు. అయితే ఫాతెమి పంపిన లేఖకు సమాధానంగా రష్యా భారత్పై తన ప్రభావం ఉపయోగించడానికి బదులుగా భారత్తో పాకిస్తాన్ చర్చలు జరపడమే మేలని సూచించారు. ఇక భారత్ pak చర్చలకు ఐరాస లేదా ఏదైనా తటస్థ దేశం నుంచి వచ్చే ప్రతిపాదనలకు తాము సిద్ధంగానే ఉన్నట్లు చెప్పేందుకు అమెరికా, ఐరోపా దేశాలతో పాటు రష్యాకు కూడా అధికారుల్ని పంపినట్లు ఆ లేఖలో పాకిస్తాన్ ప్రధాని దూత తెలిపారు. అలాగే భారత్తో ఘర్షణల నివారణ కోసం రష్యా నుంచి వచ్చే ప్రతిపాదనల కోసం ఎదురు చూస్తున్నట్లు వెల్లడించారు. మొత్తం మీద భారత్ pak చర్చలు జరిగేలా చూడాలని ఆయన కోరారు. కానీ రష్యా భారత్ pak నేరుగా చర్చలు జరిపితేనే మంచిదని సూచించింది. అదే సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యంతో కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించినట్లు తెలుస్తోంది.